హాయ్ అండి, ఈరోజు నేను కానాగంతల చేపల పులుసు పెట్టడానికి మీ ముందుకే వచ్చేసానండి. ఇదిగోండి, కానాగంతలు చేపలు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామందికి తెలియని వాళ్ళు ఎవరైనా చేపలు ఎలా ఉంటాయనేది చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ చేపల్ని నీట్గా చేసి తీసుకొచ్చాక కూర వండే ముందు ప్రాసెస్ మొత్తం చెబుతాను, ఓకేనండి. ఇదిగోండి, కానాగంతల్ని నీట్గా నేనే చేశానండి. మీకు ఇందాక చేపలు చూపించాను కదా, నేను బయటే ఎక్కువగానే బయటే చేయించేస్తానండి. కానీ ఈ కానాగంతలు ఈసారి నేను చేద్దాము అన్నట్టుగా ఎప్పుడు చేయలేదండి, నేను ఫస్ట్ టైం చేశాను. అదిగోండి, నీట్గా కడుక్కుని వచ్చాను చూడండి. ఫస్ట్ చేయకముందు చూపించాను కదండి, ఇప్పుడు చేశాక ఈ విధంగా ఉన్నాయి. అయితే ఇది ఏంటా అని అనుకుంటున్నారేమో అని చెప్తున్నానండి. చని ఉందండి రెండు చేపల్లోనే. మనకి కావాలంటే కూరలో వేసుకోవచ్చు, లేదంటే మనం పడేయొచ్చండి. నేనైతే వేస్తాను, చూస్తానండి. ఎప్పుడు చూడలేదు ఎలా ఉందో టేస్ట్, సార్ చూద్దామని పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ కూర వండడానికి ఏమేం కావాలో అన్నీ చూపిస్తానండి మీకు. ఇంకో విషయం అండి, చేపలు ఎప్పుడైనా కడుక్కునేటప్పుడు ఫస్ట్ బాగా 4-5 సార్లు నీట్గా కడిగేసుకుని లాస్ట్లో ఉప్పేసి 2-3 సార్లు బాగా కడగాలండి. నీసు స్మెల్ రాకుండా ఉంటాయండి. నేను రాయి మీద పెట్టి పొలుసు లాంటిది ఏమన్నా ఉంటుందేమో అని చూసానండి. పొలుసు ఉండదు, కొంచెం తెల్లగా రావడానికి నీట్గా చేసాను. చూడండి చేపలు అంతా ఎంత నీట్గా ఉన్నాయో. మీరు కూడా ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చుకుంటే కనుక వాళ్ళు చేసి ఇచ్చేసినా సరే మీరు కూడా నీట్గా రాయి మీద రాకాలండి. రాకేసి ఉప్పేసి తోముకుంటే చేపలు చాలా తెల్లగా కనిపిస్తాయి అన్నమాట. ఓకేనండి, ఇప్పుడు నేను కూర వండడానికి ఏమేం కావాలో చూపిస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు ఇంకా కట్ చేయలేదండి, పక్కకు పెట్టుకున్నాను. ఇదిగో చింతపండు, కానాగంత బెండకాయలు పులుసు పెడతానికి నేను అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇప్పుడు వండేటప్పుడు ఏ విధంగా వండుతున్నాను అనేది చూపిస్తాను, ఓకేనండి. ఇదిగోండి, స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసానండి, నాకు చూపించడానికి అవ్వలేదు. ఇదిగోండి, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఆయిల్ వేసేది నేను వీడియో తీయలేదండి. ఈ ఉల్లిపాయలు వేగాక ఏం చేస్తానో చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఈ లోపల బెండకాయలు కట్ చేస్తాను. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాము. అదిగోండి, వేగుతున్నాయి చూడండి. అదిగోండి, ఇంతవరకు ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు నేను బెండకాయలు వేసేస్తానండి. ఇందాక కట్ చేయకముందు చూపించాను కదండి, ఈ విధంగా కట్ చేశాను నేను. ఇప్పుడు ఈ బెండకాయలు ఒక 2 మినిట్స్ వేగాక ఉప్పు కారం అన్నీ వేస్తానండి. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి నేను. పసుపు వేస్తున్నాను ముందు. కొంచెం మెంతులు వేసానండి నేను. ఆ మెంతులు వీడియో కూడా నాకు తీయడానికి అవ్వలేదు. ఇదిగోండి, పసుపు వేసేసాను, మళ్ళీ మూత పెట్టేస్తున్నానండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎమ్మటెమ్మటే వేసేసుకొచ్చండి. పసుపు, ఉప్పు, కారం. నాకు ఒక చేత్తో వీడియో ఒక చేత్తో అన్నీ వేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకనే నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నానండి. ఇదిగోండి, కారం 2 స్పూన్లు ఫుల్ వేసాను, అంటే మీకు 3 ట్రిప్పులు వేసినట్టుగా కనిపించింది. ఇప్పుడు ఉప్పు వేస్తానండి. ఇదిగోండి, ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, పులుసు కదండి, కొంచెం ఉప్పు పడుతుంది. 2 స్పూన్లు పుల్లు వేసినట్లు లెక్కండి అది. ఇదిగోండి, నేను మెంతులు వేసానని చెప్పాను కదండి. మెంతులు మీ ఇష్టం అండి. నేను కొంచెం పులుసులో మెంతులు యాడ్ చేస్తాను ప్రతి కూరలో. అది మీకు వేసేది మాత్రం ఆయిల్ తిని మెంతులది మిస్ అయిందండి, తీయలేకపోయాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒక హాఫ్ మినిట్లో దీంట్లో చింతపండు వాటర్ వేసేస్తానండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, హాఫ్ మినిట్ అయిపోయిందండి. ఎక్కువసేపు ఉంచకూడదు, గొట్టు వచ్చేస్తుంది. ఇదిగోండి, మళ్ళీ మాడిపోయే వరకు ఉంచితే కూర టేస్ట్ మారిపోద్ది అనమాట. మనం కారం ఎప్పుడైతే మాడిందో అప్పుడే కూర టేస్ట్ అంతా మారిపోద్ది. ఇదిగోండి, ఇప్పుడు నేను చింతపండు వాటర్ కలిపి ఇలా పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇంకా కొంచెం చింతపండు ఉంది. నేను ఈ పులుపు చూసుకుని ఆ చింతపండు మళ్ళీ ఇందులోనే వేసేసి వాటర్ వేస్తాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వేసాను కదా. మనం వేసుకునేటప్పుడు ఇలా నెమ్మదిగా తుక్కు రాకుండా చూసుకోవాలండి. నేను చెయ్యి అడ్డు పెట్టడానికి లేదు, ఒక్కొక్కటి పడిపోయింది అందులో. తర్వాత తీసేస్తాను నేను. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే ముందుగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటానండి. ఆ తర్వాత పులుపు చూసుకుని ఆ చింతపండు వేయాలో వద్దా అనేది ఆలోచిస్తాను. ఇదిగోండి, గ్లాస్ వాటర్ వేస్తున్నాను చూడండి. మనం ఎప్పుడైనా సరే పులుపు అయిపోయింది అనుకోండి తినలేము. చాలామంది ఎక్కువ పులుపు తిన్నవాళ్ళు నేను చూశానండి. ఎక్కువ పులుపు తిన్నవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి. కొంతమంది చాలా అంటే చాలా తక్కువ తింటారు, కొంతమంది మీడియం అండి. మేము మీడియంగా తింటాము, పులుపు ఉంటే అస్సలు తినము. ఇదిగోండి, ఇప్పుడు నేను అన్నీ సరిపోనేది ఒకసారి చూసుకుంటానండి. ఇంకా వాటర్ పడుతుంది, పులుపు పడుతుంది అంటే మళ్ళీ వేస్తాను. వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇంత లోపల మూత పెట్టేస్తానండి, అది మరిగాక చూద్దాము. ఇదిగోండి, పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, మంట పెద్దది పెట్టాను చూడండి. ఇందాక వరకు నేను చిన్న మంట పెట్టాను మీడియంలోని. అయితే పులుపు చూసానండి, పులుపు ఇంకా పడద్ది. ఇంకొక గ్లాసు వాటర్ వేసుకున్నాను నేను. సెకండ్ టైం వాటర్ వేసేటప్పుడు వీడియో ఎందుకో సడన్గా ఆగిపోయిందండి, దానివల్ల మీకు వీడియో చూపించలేకపోయాను. ఇదిగోండి, నేను ఇందాక మీకు చూపించిన వాటర్ కాకుండా దీంట్లో మళ్ళీ ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని ఇదిగోండి పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇప్పుడు చేపలు వేసేస్తానండి. పులుపు అన్నీ సరిపోని చూశాను. ఇదిగోండి ఒకసారి ఇగో చేపలు. ఇదిగోండి, ఒకేసారి అలా వదిలేసామనుకోండి మీద పడినట్టు అయిపోద్దండి. 4 చేపలే కదా, అందుకని అనేసి ఇలా వేస్తున్నానండి. ఇదిగోండి, అనే ముందు వేసామనుకోండి చేపల్ని మెత్తగా అయిపోతాయి అనమాట. ఆల్రెడీ పులుసు సగం వచ్చేసింది కనుక పులుపు అన్నీ చూశాను కనుక మధ్యలో వేస్తున్నానండి. ఇదిగోండి, ఇది చెన చెప్పాను కదండి వేస్తానని, అదిగోండి వేసాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. అవి కొంచెం ఉడికే వరకు తిప్పకూడదు. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇందాక చేపలు కలపొద్దు అన్నాను కదండి, కలపకూడదని. కొంచెం ఉడికేకైతే కొద్దిగా గట్టిపడతాయండి. కానాగంత ఎప్పుడైనా సరే మీరు చూసుకోండి తెచ్చుకున్నప్పుడు. ఫస్ట్ చేప మెత్తగానే అనిపిస్తుందండి మనకు, కూరలో వేయగానే గట్టిగా అయిపోద్ది అనమాట. అయితే వేడి వేడి పులుసు అయినా ఏదైనా మనం ఇగురు పెట్టుకోవచ్చు, కానాగంతలు పులుసు పెట్టుకోవచ్చు. అలా వేయగానే మాత్రం తిప్పొద్దండి, తిప్పితే కనుక విడిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి మనకి ఎలా ఉన్న చేప అలాగే ఉంది. సార్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనకు దించేసినా కూడా అలాగే ఉంటుంది అనమాట. మనం ఒక పద్దాక కలపొద్దు అనమాట. ఇప్పుడు మంట మీడియంలో పెట్టేస్తానండి. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ వేస్తాను 5 నిమిషాలు ఆగాక. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. 5 నిమిషాలు అయ్యింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే కొన్ని మెంతులు వేసాను కదా. ఇదిగోండి గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. ఒకసారి కలిపేస్తున్నాను. ఇదిగోండి నెమ్మదిగా కలుపుతున్నాను చూడండి, మళ్ళీ విడిపోద్ది, మన కంగారు పడి కలపొద్ది. అదిగోండి మూత పెట్టేస్తున్నానండి ఇప్పుడు. ఇదిగోండి పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి నేను మధ్యలో ఉడికేటప్పుడు ఒకసారి కొత్తిమీర వేస్తున్నానండి. మళ్ళీ పులుసు అంతా దించాక మళ్ళీ వేస్తాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. అదిగోండి కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసాను. అది అలా ఉడికాక దగ్గరకు వచ్చాక మళ్ళీ ఒక గిన్నెలో వేసాక మిగిలిన కొత్తిమీర వేస్తాను అనమాట. సరేనండి. అదిగోండి కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. కరివేపాకైనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా మధ్యలో వేయాలని వేస్తున్నానండి. మనకు లేదనుకోండి కూర బాగోదేమో అని మాత్రం అనుకోవద్దు. ఇంతకుముందు చెప్పిన వీడియోలో చెప్పినట్టే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. అన్నీ ఉంటేనే బాగుంటుంది అనుకోవడం తప్పు. మనకు వండే విధానం తెలిస్తే ఎలాగైనా కూర వండేసుకోవచ్చండి, మనం తెలియాలంతే. అందుకనే నేను చేసే వీడియోలు ఎవరికైనా నచ్చితే కనుక చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ముఖ్యంగా బ్యాచిలర్స్ గురించి అని చెప్తున్నాను కదండి. బ్యాచిలర్స్ కూడా ఒక్కోసారి చేపలు అవి తినాలనిపించి వండుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుద్ది అన్నట్టు ఈ వీడియో చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు చూడండి, ఓకేనండి.
మళ్ళీ ఇంకొకసారి చూద్దాము. నేను ఇందాక చెప్పిన విషయం మళ్ళీ మీకు అందరికీ అర్థమైందో లేదో అని మరొకసారి చెబుతున్నానండి. నేను ఫస్ట్ చింతపండు వేసాను కదండి, చింతపండు వేసిన వాటర్ వేసినప్పుడు చూపించాను. సెకండ్ టైం వేసినప్పుడు ఆ వీడియో మీకు మిస్ అయిందండి. పులుపు సరిపోలేదు అనుకోండి, మళ్ళీ మనకి సరిపడగా వాటర్ వేసుకొని అదే చింతపండులోనే అది కలిపేసుకుని అందులో వేసేసుకోవాలండి. ఒకవేళ మీరు వేసిన చింతపండు మొత్తం సరిపోలేదు అనుకోండి, మళ్ళీ కొంచెం చింతపండు నానబెట్టుకొని, తొందరగా నానాలంటే వేడి నీళ్ళు మరగబెట్టుకొని ఆ వేడి నీళ్ళలో చింతపండు వేసేసుకుంటూ గ్లాసు నీళ్ళు వేసుకుంటూ చల్లగా అయిపోద్దండి. ఎమ్మట 2 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 1 మినిట్లో చింతపండు మొత్తం నానిపోద్దండి. ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. అంటే మీ అందరికీ తెలియాలని చెబుతున్నానండి. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇంచుమించుగా దగ్గరకు వచ్చేసిందండి పులుసు. ఇంకా ఈ మాత్రం ఇంకొక 1 మినిట్ అయితే అయిపోద్దండి. ఈ మాత్రం ఉండాలి, ఎందుకంటే ఈ మాత్రం ఇలా ఉండాలి, మళ్ళీ లాగేసుకుంటుంది. ఇంకా దగ్గరకు ఉండేమనుకోండి ఇగిరిలాగా అయిపోద్ది అనమాట. మరి ఇగిరిలా అయిపోయేలా వండుకోకూడదండి. ఇదిగోండి మనం ఇందాక నేను మీకు చెన చూపించాను కదండి, ఆ చెన చూపిద్దాం అన్నట్టుగా చూస్తున్నానండి. ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి తీసాను. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది చూడండి. ఇదిగోండి చెన మనం కలిపేసామనుకోండి అది అంతా పొడి పొడి అయిపోద్ది. మీరు పెద్ద చేపలో చెన అయినా సరే మనం కలపకూడదండి. ఒకసారి ఆ చెన చేప దొరికితే కనుక అది కూడా మీకు వండి చూపిస్తానండి, చెన కూడా ఏ విధంగా వేయాలి అనేది. ఇదిగోండి పులుసు అయితే దగ్గరకు వచ్చింది. ఒకసారి చేపలు చూడండి, మనకు ఎలా ఉన్న చేపలు అలాగే ఉన్నాయి, విడిపోలేదండి. ఇగోండి ఇదిగోండి ఇదే మనం ఇష్టం వచ్చినట్టు కలిపేసాం అనుకోండి, చేప అంతా విడిపోద్ది అనమాట. అదిగోండి మీకు ఇంకో ముఖ్య విషయం, కానాగంతలో తలకాయలు మాత్రం నేనైతే వేయనండి. తలకాయ వేసినా బాగోదు, కూర అంతా ఖరాబ్ అవుతుంది. మీరు తలకాయల పరంగా వండుకోవాలి అనుకుంటే కనుక అది మీ ఇష్టం అండి. తలకాయ వేస్తే కనుక బాగోదు. కొంతమంది వండేస్తున్నారండి తలకాయ పరంగా, చూశాను, నేనైతే వెయ్యను. ఓకేనండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తున్నానండి, కర్రీ అయిపోయింది. ఏమండి మూత పెట్టేస్తున్నాను, వేరే గిన్నెలో వేసాక చూపిస్తాను. ఇదిగోండి వేడి వేడి బెండకాయలు కానాగంత పులుసు అండి. కానాగంతలు బెండకాయలు పులుసుని ఈ విధంగా పెట్టానండి. ప్రతి వంటలు నాకు వచ్చినట్టుగా చేస్తున్నానండి. నేనైతే చాలా బాగా చేస్తాను వంటలు. నాకు నేను గొప్పలేం చెప్పుకోవడం లేదు, నాకు వంటలు నేను బాగా చేస్తానని అందరూ అంటారండి. అలా అని మన గురించి మనమే గొప్పలు చెప్పుకోవద్దు. నేను బాగానే చేస్తాను కనుక నేను చేసే విధానం మీ అందరికీ నచ్చిద్ది అన్న ఉద్దేశం మీదే నేను ఈ వీడియోలు చేసి పెడుతున్నానండి మీకు. ఇదిగో చూశారు కదండి, ఇగో దగ్గరకు చూపిస్తున్నాను, మళ్ళీ చూడండి అండి. ఈ కానాగంతలు ఇగురు పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టం, మనం ఎలాగైనా పెట్టుకోవచ్చు. మెంతులు చెప్పాను కదండి, మెంతులు కూడా మీ ఇష్టం, అది ఆప్షనల్ మాత్రమే. వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదన్న వాళ్ళు మానేయచ్చండి. మెంతులు కూడా ఆరోగ్యానికి మంచిది, దానివల్ల నేను మెంతులు వేశాను. ఓకేనా అండి. మరి నేను చేసిన ఈ కానాగంతల కూర, కానాగంతల పులుసు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో నేను బెండకాయలు మాత్రం వేశానండి, వంకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా ఏం వేయలేదండి, ఒట్టి బెండకాయలు మాత్రమే వేశాను.
ఓకేనండి. మరి నేను చేసిన ఈ కానాగంతల పులుసు ఎలా ఉందో మీ అందరూ ఒకసారి చూసి కామెంట్ పెట్టండి. ఓకేనండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోలో మీకు మరిన్ని నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నేను చేసిన వీడియోలు కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్.